చాలామంది మాతో కూడా అంటూ ఉంటారు ఇవాళ మీరు ఇంత ప్రయోజకులు అయ్యారంటే ఇంత వాక్యం చెప్తున్నారంటే ఏసన్న గారి దగ్గర ఆ ట్రైనింగే వేరే ఏ ట్రైనింగ్ ఇక మీలాటో వాళ్ళు వాళ్ళు అంటూ ఉంటారు ఏసన్న గారి మా మర్మాలు నేర్చుకున్నారబ్బా ట్రైనింగ్ పో ఏసన్న గారి దగ్గర ఏమి నేర్చుకోవాలి ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పింది జక్కయ్య గురించి గుడ్డోడి గురించి మార్తా మరియా గురించి ఐదు రోడ్లు రెండు చేపల గురించి కానీ మర్మాలు ఏం చెప్పలేదు ఆయన ఆయన ఏం మర్మాలు చెప్పలేదు మాకు నిజం నిజం ఆయన దగ్గర ఈ మర్మాలు ఏమి నేర్చుకోలేదు మేము ప్రార్థన చేసుకొని ప్రభు దగ్గర నేర్చుకొని లేకపోతే వేరే వేరే దైవజనులు పెద్ద పెద్ద ఆయోజనలు మహానుభావులు చెప్పిన వాడిని నేర్చుకొని చక్కగా వాస్తవమే చెప్తున్నాను ఏసన్ గారు మీకు తెలియదా మీకు తెలీదు నేను చెప్పాల మరలా మీకు కొత్తగా క్రీస్తు నందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభాభివందనంలండి సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీరు చూసి ఉన్నారు ఒక వీడియో జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి వీడియోలో ఏసన్న గారు ఎప్పుడు చూసినా కూడా మార్త మరియల గురించి లాజరు గురించి చెప్పాడు అని జాన్వెస్లీ గారు చెప్పారు ఇది వాస్తవం జాన్వెస్లీ చెప్పినటువంటి విషయం ఏంటంటే అది వాస్తవం ఏసన్న గారు తన జీవితంలో ఎప్పుడు కూడా నాకు తెలిసి అతను క్రొత్త నిబంధన గ్రంథాన్ని చదివి ఉండకపోవచ్చు అతను మార్త మరియల గురించి లాజరు గురించి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు అవే చెప్పాడు కానీ ఆయన పత్రికలు ఎప్పుడు కూడా చదవకపోయి ఉండొచ్చు ఏ ఈ యొక్క ఏసన్న గారి గురించి జాన్ వెస్లీ చెప్పింది సత్యము కానీ ఈ జాన్వెస్లి అనేటువంటి వ్యక్తి కూడా బైబిల్ తెలియదు ఈ జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తికి కూడా బైబిల్ తెలియదు ఈ జాన్ వెస్లీ ఒక్కడే కాదు ఓసన్న మినిస్ట్రీ వాళ్ళకి ఎవరికి కూడా ఆ బైబిల్ గ్రంథం తెలియదు ఎందుకు బైబిల్ గ్రంథము వారికి బైబిల్ గ్రంథం తెలియదంటే బైబిల్లో ఉన్నటువంటి సంఘం ఒకటే వార్త పదహారో అధ్యాయము పద్దెనిమిది వచనంలో మరియు నీవు పేతృవి ఈ బండ మీద నేను సంఘమును కట్టదు సంఘాన్ని ఎవరు కట్టాడు కట్టారు అంటే యేసు క్రీస్తు ప్రభు వారు కట్టారు ఆ సంఘము కోసం ప్రాణం పెట్టింది ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువారు ఓ సన్నా సంఘం అని బైబిల్లో లేదు ఈ ఈ యొక్క ఏసన్న గారు ఎలాగైతే కథలు చెప్పి బ్రతికాడో ఈ ఓసన్న వాళ్ళు కూడా అన్నీ కథలు చెప్పేవాళ్ళు ఏసన్న తన బ్రతికిన దినములన్నీ కూడా ప్రజలను నవ్వించటము మిమిక్రీ చేయడము స్త్రీల వాయిస్ అంటే లేడీస్ వాయిస్తో మాట్లాడటము ఇటువంటి మిమిక్రీలు చేసి బ్రతికాడే కానీ అతను ఎప్పుడు కూడా దేవుని వాక్యము బోధించినటువంటి వ్యక్తి కాదు అలాగే ఈ యొక్క బైబిల్ ఈ యొక్క హోసన్న మినిస్ట్రీ వాళ్ళు అందరూ కూడా అంతే హోసన్న మినిస్ట్రీ వాళ్ళల్లో ఎవరికి కూడా రక్షణ లేదు ఎందుకు రక్షణ లేదంటే హోసన్న అనబడింది సంఘము కాదు హోసన్న అంటే జయము అని అర్థం సంఘము క్రీస్తు చేత స్థాపించబడింది ఎరుషులేములో స్థాపించబడింది సంఘము ముప్పై ఏడి ముప్పై మూడులో సంఘము స్థాపించబడింది పెంతుకోస్తు పండగ దినమున స్థాపించబడింది సంఘానికి స్థాపకుడు క్రీస్తు మతేశ్వార్త పదహారో అధ్యాయము పద్దెనిమిది వచ్చినము పన్నెండు మంది అపోస్తుల చేత ప్రారంభించబడింది క్రీస్తు సంఘానికి శిరసై ఉన్నాడు కొలసి ఒకటి పద్దెనిమిది ఆ సంఘము క్రీస్తు సంఘమని పిలువబడింది రోమా పత్రిక పదహారో అధ్యాయం పదహారు వచనం ఈ సంఘము పట్ల దేవుని ప్రణాళిక కలిగి ఉన్నాడు ఎఫ్ఎస్ఎలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగారు వచ్చినాల్లో జగత్తు పునాదివేయబడకమునిపై నిర్ణయింపబడింది తన కోసము నిర్ణయించుకున్నాడు ఎఫ్ఎస్సి ఒకటి నాలుగారిలో తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున నిర్ణయింపబడింది ఆయన సంకల్పం చొప్పున పిలిచి ఉన్నాడు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచ్చిన ఈ సంఘమును గుర్చినటువంటి వాగ్దానము చేయబడింది కానీ ఓసన్న సంఘం గురించి వాగ్దానం చేయబడలేదు అందుకే మత వార్త పదహారు పద్దెనిమిదిలో ఈ బండ మీద నా సంఘమును కట్టుతానని క్రీస్తు ప్రభు చెప్పాడు అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చినంలో ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము ఆ సంఘము పేరు క్రీస్తు సంఘం అని పిలువబడింది రోమా పత్రిక పదారో అధ్యాయము పదారో వచనం సంఘం అనగా పిలువబడిన పిలువబడినవారు కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో అంధకార సంబంధమైన చీకట్లో నుండి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యంలోనికి పిలువబడిన వారే సంఘము కురందులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనం కురెందులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండో వచ్చినాలు కురెందులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచ్చినాలో పరిశుద్ధ పరసపడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారే సంఘము అని పిలువబడింది అందుకని ఓ సన్న సంఘం అని పిలువబడలేదు సంఘం అంటే ఏంటంటే సంఘమును ఆయన శరీరముగా పిలువబడింది ఎఫ్ఎస్లకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినంలో ఆ సంఘం ఆయన శరీరం అని పిలువబడింది ఎఫ్ఎస్ఎల్ కు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచ్చిన వచ్చినంలో క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకని వ్రాయబడింది కురెందులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు వచ్చినంలో క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయములుగా ఉన్నామని గ్రంథం చెబుతున్నది రోమ పత్రిక పన్నెండో అధ్యాయం ఐదో ఆరు వచ్చినాల్లో ఒక్క శరీరంలో మనము అనేక అవయములమై ఉన్నామని చెప్పబడుచున్నది కులసెలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చినంలో క్రీస్తు సంఘము కోసము శ్రమపడ్డాడు ఆయన పడిన పాటల్లో కొదువైన ఉన్నది మిగిలించిపోయిన పని నా వంతు నేను నా శరీరం ద్వారా నెరవేరుస్తున్నానని పౌలు గారు చెబుతున్నాడు అలాగే ఎఫెస్లకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచ్చినంలో క్రీస్తే శరీరములకు రక్షకుడు అంటే క్రీస్తే సంఘానికి రక్షకుడని చెప్పుచున్నాడు చెప్పుతున్నాడు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచ్చినంలో శరీరము ఒక్కటే అని పిలువబడుతుంది ఆ శరీరమే క్రీస్తు సంఘం అని పిలువబడుతుంది కానీ ఓసన్న సంఘమని పిలువబడట్లేదు తర్వాత విషయంలో చూస్తే ఆ సంఘానికి శిరస్సు అని గ్రంథము స్పష్టంగా చెబుతుంది ఎఫెస్లకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో క్రీస్తు సంఘమునకు శిరస్సు అని చెప్పుచున్నాడు కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో సంఘము ఆయన శరీరమునకు శిరస్సు అని చెప్పుతున్నాడు ఇప్పుడు సంఘము స్థాపించబడింది క్రీస్తు ఆ సంఘం ఆయన శరీరము ఆ శరీరానికి క్రీస్తు ప్రభు వారు శిరస్సు అని చెప్పు చెప్పుచున్నాడని కానీ ఓసన్న సంఘం అని బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడలేదు అందుకని దేవునికి మహిమ ఎక్కడ కలుగుతుందంటే సంఘము ద్వారా దేవునికి మహిమ కలుగుతుందని ఎఫ్ఎస్సిలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచ్చినంలో క్రీస్ మూలముగా సంఘములు తరతరములు సదాకాలము మహిమ కలుగుతుందని గ్రంథం చెబుతున్నది అలాగే సంఘము ద్వారా జ్ఞానము ప్రకటింపబడుతుంది ఎఫ్ఎస్ రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచ్చినాల వరకు రాయబడింది సంఘము పర్యాయ పదములుగా పిలువబడింది దేవుని సంఘముగాను జ్యేష్ఠుల సంఘముగాను పిలువబడింది పర్యాయ పదములుగా కొరెందులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచ్చినము కురందులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచ్చినము తెస్సులో నెలకు రాసిన ఒకటో పత్రిక రెండో రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చినము తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదైదో వచ్చినము ఏప్రిల్కి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచ్చినములో సంఘము జీవము గల దేవుని సంఘముగాను జ్యేష్ఠుల సంఘముగాను పిలువబడి ఉన్నది అంటే పర్యాయ పదములకు పిలువబడినా కూడా సంఘము క్రొత్త నిబంధన సంఘమని పిలువబడుతుంది అందుకే ఎఫ్ఎస్సిలకు రాసిన పత్రికలో ఈ సంఘము క్రీస్తు చేత ప్రేమింపబడిన సంఘము ఈ సంఘానికి క్రీస్తు ప్రేమించిన సంఘము ఎఫ్ఎస్సిలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు వచ్చినము ఎఫ్ఎస్లకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు కలంకం లేనిది ముడత లేనిది నిర్దోషమైనది మహిమ కలిగిన సంఘమని క్రీస్తు సంఘము కొరకు తను తాను అప్పగించుకున్నాడని గ్రంథం చెబుతుంది ఆ సంఘమే క్రీస్తు సంఘం అని పిలువబడుతుంది కానీ ఓసన సంఘమని పిలువబడట్లేదు అందుకని ఓసన సంఘంలో ఉన్నవారికి ఏ వ్యక్తికి కూడా రక్షణ లేదు అయితే సంఘం ఏ పేరుతో పిలువబడాలంటే క్రీస్తు సంఘంతో పిలువబడాలి ఎందుకంటే క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు మత్తస్వార్థ పదహారు అధ్యాయము పద్దెనిమిది వచ్చినలో క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు అపోస్తులకరం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చినలో సురక్తమిచ్చి సంపాదించాడు అలాగే ఎఫ్ఎస్సులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు సంఘమునకు క్రీస్తు శిరస్ అయి ఉన్నాడు ఎఫ్ఎస్లకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచ్చినంలో సంఘము ఆయన శరీరం అయి ఉన్నది అందుకే ఆ సంఘము పత్రిక పదారు పదాల్లో క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నవి అలాగే అపోస్తులు ఏ సంఘానికి పరిచారకులు అయ్యారు అంటే క్రీస్తు సంఘానికి అయ్యారని గ్రంథం స్పష్టంగా చెబుతుంది శరీరం ఒక్కటే ఎఫ్ఎస్లకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు శరీరం ఒక్కటని పిలువబడుతుంది అపోస్తులకైనా తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు చదివితే పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింస పెట్టాడు పిలిపిలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో ఆసక్తి విషయంలో సంఘమును హింస పెట్టినానని చెప్పాడు అలాగే మూడు వేల మంది బాప్తిసం పొందినటువంటి వారిని అపోస్తులకైనా రెండో అధ్యాయం నలభై వచనంలో ప్రభు సంఘంలోనికి చేర్చాడని చెప్పుచున్నాడు అలాగే కొరెందులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం గమ గమనించినట్లయితే క్రీస్తు ప్రభు వారు ఆయన రాజ్యాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చుతున్నాడు అని చెప్తున్నాడు అయితే ఈ యొక్క క్రీస్తు సంఘమని పిలువబడింది కానీ ఓసన్న సంఘం అని పిలువబడలేదు దీనిని బట్టి మీరు గమనించినట్లయితే లేఖనాల్లో క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు సంఘాము ఆయన శరీరము సంఘానికి క్రీస్తు శిరస్సై ఉన్నాడు సంఘానికి క్రీస్తు రక్షకుడై ఉన్నాడు ఆ సంఘాన్ని తీసుకువెళ్ళటానికి క్రీస్తు ప్రభువారు వస్తున్నాడు ఏ సన్న చెప్పినది పిట్టకథలే ఆయన శిష్యులు కూడా చెప్పేది పిట్టకథలే ఓసన్న సంఘము వారు ఒక్కరు కూడా పరలోకానికి వెళ్ళరు నేను చాలా లేఖనాలు చూపించాను క్రీస్తు సంఘము గురించి మీరు ఎవరైనా కూడా ఓసన్న సంఘం గురించి ఒక్క లేఖన ఆధారము చూపించగలరంటే మీరు చూపించలేరు సహోదరులారా ఇప్పుడైనా సత్యం తెలుసుకోండి సత్యవాక్యం నేర్చుకోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరినీ అడుగుతున్నాను అందరికీ శుభాభివందనములు